ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపాయ నమః. దేవీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం. ఈరోజు రెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు ఆదివారం. ఈరోజు తిథి విషయంకి వచ్చినట్లయితే శుక్ల పంచమి, దీనికే శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. అలాగే ఈరోజు ఆదివారం, ఉత్తరాభాద్ర నక్షత్రం, శివం యోగం, అలాగే మనకి భద్రాకరణం. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా ప్రతి విద్యార్థి అమ్మవారి అనుగ్రహం పొందడానికి శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి కానీ సరస్వతి ద్వాదశ స్తోత్రం కానీ చదివినట్లయితే విశేష అనుగ్రహం అమ్మవారిని మనం పొందవచ్చు. ముఖ్యంగా ఈరోజు సంధ్యా సమయంలో మాతృమూర్తి అయిన శ్యామలాదేవి మూడో దినం సందర్భంగా ఎవరైతే శ్రీ శ్యామలా దండకాన్ని పఠిస్తారో వారికి అమ్మవారి దివ్య కృపా కటాక్షం లభిస్తుంది. ఇది ఈరోజు పంచాంగం. సర్వం శ్రీమామేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.